Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ మసాలా దోశని మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో దోశ పిండి కలిపి మసాలా దోశ ఇంకా రెడ్ చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మసాలా దోశలోకి రెడ్ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని కాసేపు దోరగా ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క, కొద్దిగా చింతపండు వేసుకొని కాసేపు కలుపుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి కొద్దిగా నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గించుకోవాలి. మనం వాడే ఈ ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతపండు వేసుకోవాలి. అదే మీ దగ్గర కాశ్మీరీ ఎండుమిర్చి ఉంటే అది వేసుకోండి. కాశ్మీరీ మిర్చిలో కారం ఎక్కువగా ఉండదు కాబట్టి చింతపండు వేసుకోకండి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, చట్నీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మసాలా దోశలోకి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆలూ మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న మూడు బంగాళాదుంపలని చేత్తో స్మాష్ చేసుకొని ఆ మసాలాలన్నీ పట్టేలాగా కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో ముందుగా సాల్ట్ వేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు వేస్తే సరిగ్గా కలవదు కాబట్టి కొద్దిగా నీళ్ళల్లో టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకున్నాను.
చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి పిండి కలుపుకోవాలి. ఒక కప్పు ఇడ్లీ పిండిలో ఒక కప్పు దోశ పిండి వేసుకోవాలి. టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలి. చూశారు కదా, పిండి ఈ మాత్రం చిక్కగా ఉండాలి, అయితేనే దోశలు పల్చగా వస్తాయి. స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దోశ వేసే ముందు ఉల్లిపాయ మీద కొద్దిగా ఆయిల్ రాసుకొని పెనం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్న తరువాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న రెడ్ చట్నీని దోశ మొత్తం మీద స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ అంచులకి టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దోశ మధ్యలోకి ముందుగా చేసి పెట్టుకున్న ఆలు మసాలాని వేసుకోవాలి.
ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దోశని అర నిమిషం పాటు కాల్చుకొని కలర్ మారిన తరువాత తీసేయాలి.
అంతేనండి, ఈ హోటల్ స్టైల్ మైసూర్ మసాలా దోశని ఇంట్లోనే మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.